మైనార్టీ నాయకుడు సిపిఐలో కీలకంగా కూడా అనంతపురం నగరంలో వ్యవహరిస్తూ ఉంటారు. గోల్డ్ భాష అని ఇల్లు ఎక్కువగా ఎక్కువగా ప్రజా సమస్యలమైన పోరాటం చేస్తా ఉన్న వ్యక్తి. అలాగే ఈరోజు మైనార్టీ సమస్యలు ఎలా ఉన్నాయి, ఈరోజు అనంతపురం నగరంలో మైనార్టీలకు సీటు కేటాయించాలని ఈరోజు పెద్ద ఎత్తున సమావేశం జరిగింది. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది, ఈ పరిస్థితి ఎలా ముందుకు పోతుంది అనే కొన్ని విషయాలు తెలుసుకున్నాం. చెప్పండి అన్న, ఇప్పుడు ముఖ్యంగా మీరు ఈరోజు సమావేశమైనారు, మరి ఏం చర్చించుకున్నారు, మరి ఎలా ముందుకు వెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది?
మొట్టమొదటిగా అనంతపురంలో ఉన్న పట్టణ ప్రజలు డెబ్బై ఐదు వేల మంది మన ఓటు కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదే కాకోకుండా మనకిక్కడ ఒక ఎమ్మెల్యే సీటు, ఒక ఎంపీ సీటు కూడా మనం అడుగుతూ ఉన్నాం. అనంతపురం జిల్లాలో ధర్మవరము, గుంటకల్లు, హిందూపురం, తర్వాత అనంతపురం పట్టణంలో తాడిపత్రి, ఈ ప్రధానమైనటువంటి ఈ ఐదు నియోజకవర్గాల్లో ఎక్కువ శాతం ముస్లింలు ఉన్నారు. ఈ ముస్లింలకు ప్రాతినిధ్యం వహించడానికి ఒక రాజ్యాధికారము ముస్లింలకు కూడా కావాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడ అనంతపురం పట్టణంలో ఇద్దరు ముగ్గురు ముస్లిం నాయకులు సీటు ఆశిస్తూ ఉన్నారు. ఎందుకు ఆశిస్తూ ఉన్నారంటే వాళ్ళు ప్రధానమైనటువంటి పార్టీల్లో ఉన్నారు, వాళ్ళు గెలిచే అవకాశాలు కూడా ఇక్కడ ఎక్కువ ఉన్నాయి, ముస్లింలు కూడా ఐక్యతగా ఉన్నారు. కానీ ఇక్కడ విడగొట్టడానికి ప్రధానమైనటువంటి పార్టీల్లో ప్రధానమైనటువంటి నాయకులే డెబ్బై ఐదు వేల మంది ముస్లింలు ఉంటే ఎక్కడా లేరు, వాళ్ళు ముప్పై ఐదు వేల మంది చెప్పి ఒక పార్టీ ప్రతినిధి కూడా చెప్పడం జరిగింది. ఇంతకుముందు మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా, ప్రింట్ మీడియాలో కూడా వచ్చింది. తర్వాత ఇంకొక పార్టీ ప్రధానమైన నాయకుడు ఏమంటాడంటే వాళ్ళని విడగొట్టడం పెద్ద ఉద్దేశం ఏం కాదు, ఒక మాటలో వాళ్ళని రెండుగా చీల్చొచ్చు అంటున్నాడు. అంటే దీని ఉద్దేశం ఏంది అంటే మనం ఎంత బలంగా ఉన్నామని, అంటే మన బలహీనత మన బలహీనతల్ని ఇక్కడున్న ప్రధానమైనటువంటి కొన్ని పార్టీల నాయకులు విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలాంటి సమయంలోనే ముస్లింలంతా ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే మన సెక్యులర్ భావాలు కలిగిన వాళ్ళు, కవులు, కళాకారులు, పెద్దలు, ప్రజాస్వామ్యవాదులు అందరూ ఒక్కటే. ఈసారి అనంతపురం పట్టణంలోనే కాకోకుండా మన ఆంధ్ర రాష్ట్రంలోనే దాదాపు ఒక పది సీట్లన్నా గెలవకపోతే మనం భవిష్యత్తు కాలంలో మన యొక్క మన భవిష్యత్తు తరాల వాళ్ళకి మనము ఒక మంచి సూచన చేయలేకపోతే కూడా భవిష్యత్తులో చాలా ఇబ్బంది పడతాం. నిజంగంటే మన గురించి మాట్లాడే నాయకుడిని మనం తయారు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సమావేశంలో మాట్లాడుతూ ఉన్నాం.
అయితే ఈరోజు ప్రధాన పార్టీలో స సరైన నాయకులు లేరనే భావన కొంతమందిలో ఉంది, మరి దాని గురించి మీరు ఏమంటారు?
సరైన నాయకుడు అనేది చేతికి మీకు రాజ్యాధికారం వచ్చిన తర్వాత అతని యొక్క పరిపాలన విధానం చూసి మనం చెప్పాలా. ఇంతవరకు అనంతపురం పట్టణంలో ముస్లింలు డెబ్బై ఐదు వేల మంది ఉన్నప్పటికీ ఇక్కడ ఉండేదే లక్ష తొంభై వేల ఓట్లు, దాంట్లో డెబ్బై ఐదు వేలు ముస్లిమ్స్ ఉన్నాయి. S C, S T, B C, Christian minority కలిపితే దాదాపు లక్ష నలభై వేల ఓట్లు ఉన్నాయి. అంటే ఇక్కడ మనకు అవకాశమే రాలేదు. అవకాశమే రానప్పుడు మీరు ఎట్లా బలముగా ఎట్లా బలహీనత ముందే ఎట్లా చెప్పగలుగుతారు మీరు? ఇదంతా రాజకీయ నాయకుల ఎత్తుగడ, మమ్మల్ని దూరం చేసుకోవడం, ప్రజాస్వామ్యాన్ని దూరం చేయడానికి ఇదంతా ఇది ఆడుతున్నటువంటి నాటకం తప్ప వాళ్ళ ఇది సరైన మంచి మాట కాదు. ఎందుకు చెప్తా ఉన్నానంటే ఈ ప్రధానమైనటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఈ చెడు ప్రచారం చేస్తూ ఉన్నారు, ముస్లిముల్లో సరైనటువంటి నాయకుడు లేడు అని. ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, రాజ్యాధికారం చేసే హక్కు, ఆ ధైర్యము, ఆ తెలివితేటలు ముస్లిం మైనార్టీలకి ఉన్నాయి, ఉన్నాయి, ఉన్నాయని మేము చెప్ప ఘంటాపదంగా చెప్పగలుగుతా ఉన్నా.
అయితే ముఖ్యంగా ఈరోజు రాజకీయ పార్టీలు ఇవ్వలేక పోయే పరిస్థితి వస్తే, ఇవ్వకు ఇవ్వలేకపోతే మీరు ఏ విధంగా
అనంతపురంలో ఖచ్చితంగా డెబ్బై ఐదు వేల మంది ముస్లింలే కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, క్రిస్టియన్ మైనార్టీలు అందరినీ కలుపుకొని ఇండిపెండెంట్గా పోటీ చేసైనా సరే మేమంతా ఒక క్యాండిడేట్ని నిర్ధారించుకొని ఖచ్చితంగా ఈసారి మా ముస్లిం సోదరుని గెలిపించుకునే దానికోసం విశ్వ ప్రయత్నాలు చేస్తాం. అవసరమైతే మేమంతా రూపాయి రూపాయి కూడగట్టుకొని మా బలాన్ని, మా శక్తిని నిరూపించుకునే దానికోసం మేము సిద్ధంగా ఉన్నాం. ఇది ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీలకి మేము ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈసారి ఇవ్వకపోతే మాత్రం మీకు గోరి కడతామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
Thanks అన్న. చూశారు కదండి, ముఖ్యంగా ఈరోజు ఏ విధంగా ఇలా ఈరోజు మైనార్టీలకు సీటు కేటాయించాలా లేకపోతే వాళ్ళకి ఏ పరి ఈ పరిస్థితి జరుగుతుందని కూడా తెలియజేశారు. చూస్తూనే ఉండండి డి త్రీ న్యూస్ అనంతపురం.